హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుందో చూస్తాం మనం, ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతుంది మీ రిలేషన్ పరంగా చూస్తాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఓకే అండి, రీడింగ్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఓకే, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతుంది? Ace of swords, new beginning చూపిస్తుందండి, చూస్తాం, ఓకేనా? సూపర్. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతుంది? ఓకే, వీటికి క్లారిఫికేషన్ కార్డ్ వేరే డెక్లో చూస్తాను. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, ఈ డెక్లో చూస్తాం clarification card. The moon. ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని తను చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి. ఓకే, కానీ మీ రిలేషన్ పరంగా తనకి ఏదో క్లారిటీ రావాలి అని తను ఆలోచిస్తున్నారనమాట. ఓకే, మీ రిలేషన్ పరంగా తనకు అసలు క్లారిటీ లేదండి మీ పర్సన్కి. తన మనసులో న్యూ బిగినింగ్ చేస్తే బాగుండు, మీతో ఉంటే బాగుండు అని తన మనసులో ఫీలింగ్ ఉంది, కానీ తనకు క్లారిటీ అనేది రావడం లేదనమాట మీ పర్సన్కి. సో దాని వలన తను బాధపడుతున్నారు. ఓకే, సన్, విష్ ఫుల్ఫిల్మెంట్. తనకు మీ రిలేషన్ పరంగా క్లారిటీ కూడా వచ్చి ఉంటుంది మీ పర్సన్కి. సో దాని వల్లనే తను సక్సెస్ అయ్యాను అని తను ఫీల్ అవుతున్నారండి. ఓకే, మీ రిలేషన్ పరంగా తనకు ఏదో క్లారిటీ కావాలని ఇన్ని రోజులు వెయిట్ చేయొచ్చు, మీతో మిమ్మల్ని కొద్దిగా దూరం పెట్టి ఉండొచ్చు ఈ పర్సన్. కాబట్టి ఇప్పుడు తనకి మీ రిలేషన్ పరంగా తనకి క్లారిటీ వచ్చింది కాబట్టి తను మీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు eight hours and eight days లోపల తను ఖచ్చితంగా మీకు కాంటాక్ట్ చేసేది చూపిస్తుందండి. ఓకే, తను ఏదో విషయం మీతో చెప్పాలి, మాట్లాడాలి, ఏదో టాపిక్ మీద తను డిస్కషన్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ బాధపడుతున్నారు చూడండి, మిమ్మల్ని చాలా బాధపడుతున్నట్టుగా తను ఫీల్ అవుతున్నారు కదా. మరి దీనికి ఏ కార్డ్ క్లారిఫికేషన్ చేస్తుందో చూస్తాం, ఓకేనా? వీటిలో నుంచి తీసుకుంటాను క్లారిఫికేషన్ కార్డ్స్. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను మీకు. మిమ్మల్ని తను మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఓకే, ఇది మీ ఎనర్జీ కూడా ఉంటుంది. మీరు చాలా మిస్ అవుతున్నట్టుగా మీ పర్సన్ని చాలా బాధపడుతున్నారండి. ఓకే, మీకు కూడా ఆప్షన్స్ ఉన్నాయండి, కానీ మీరు మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారు, తన గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు మేనిఫెస్ట్ చేస్తుంది కూడా వర్కౌట్ అవుతుంది కాబట్టి ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ కూడా రాబోతుంది. ఓకేనా? చాలా హార్డ్ వర్క్ కూడా చేసే చూపిస్తుంది మీ పర్సన్. సో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ జస్టిస్. ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి, కాబట్టి మీరు ఏం చేస్తున్నారంటే మీ వర్క్ మీదనే మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ గురించి మీరు ఇంకా ఆలోచించడం లేదు. అంటే అంతకుముందు ఏం చేస్తున్నారంటే చాలా ఆలోచించడము, పదే పదే ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండడం అనమాట. నైట్ అనక పగలనక అసలు మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయకుండా, మీ ఫ్యామిలీని పట్టించుకోకుండా ఎనీ టైం ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీని మీరు బ్యాక్ తెచ్చుకుంటున్నారు అని చెప్పొచ్చు. ఓకే, మీ వర్క్ మీద, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ పెడుతున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ పర్సన్ గురించి మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు, అంటే తన రిలేషన్ గురించి మీరు చాలా హార్డ్ వర్క్ చేసి ఉన్నారు, కానీ ఈ పర్సన్ మీకు జస్టిస్ అనేది ఇవ్వలేదన్నమాట. కాబట్టి మీరు ఇంకా ఇప్పటికైనా సరే మీ గురించి మీరు ఆలోచించుకుందాము అనే ఆలోచన మీకు వస్తుంది. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వస్తున్నారు అండ్ తన మైండ్ సెట్కి సెట్ అవ్వలేదు అనుకుంటే వెంటనే వెళ్ళిపోతారన్నమాట వారు. ఈ పర్సన్ ఒకవేళ మ్యారీడే అనుకోండి, కట్టుకున్న వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వారు తనకు సెట్ అవ్వలేదు అనుకుంటే చిటికెలో వదిలేస్తారండి. ఇంకా తనకి ఎమోషన్స్ ఉండదు, అన్ని విషయాలు లాజిక్గా ఆలోచిస్తారనమాట వారు. అలాంటి పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, మరి ఈ కార్డ్స్కి ఏది క్లారిఫికేషన్ చేస్తుందో చూస్తాం. వెయిటింగ్ ఎనర్జీ అండి. ఓకే, వెయిట్ చేస్తున్నారు, తను మీ లైఫ్లోకి రావడానికి తను వెయిట్ చేస్తున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మ్యారేజ్ అయిన వారైతే ఇక్కడ మ్యారేజ్ అయిన పర్సన్సే చూస్తున్నారు అనుకుంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి కొద్దిగా దూరం పెట్టడం అనమాట. మీ మధ్యలో ఏదన్నా, మీ ఇద్దరి మధ్యలో ఏదో మనీ ప్రాబ్లం చూపిస్తుందండి. ఓకే, కాబట్టి మీరు కొన్ని కాబట్టి మీరు దూరంగా కూడా ఉండి ఉండొచ్చు. సో మళ్ళీ కలవడానికి తను వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ వాళ్ళు కూడా ఈ పర్సన్కి తెలిసి ఉంటుంది, లేదా మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది కాబట్టి తను మళ్ళీ బ్యాక్ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలని తను ఆలోచిస్తున్నారన్నమాట. ఓకే, అండ్ సింగిల్ ఎవరైనా చూస్తూ ఉన్నారంటే ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడం, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం, మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచడం, తను వేరే రిలేషన్లో వెళ్ళొచ్చు, లేదా తన కెరియర్ గురించి మిమ్మల్ని దూరం పెట్టచ్చు, ఏదైనా ఉండొచ్చు. కొన్ని రోజులు మిమ్మల్ని తను దూరం పెట్టచ్చు, ఇప్పుడు మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఓకే, ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారండి చాలా స్ట్రాంగ్గా. మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, అక్కడ మీ పర్సన్ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. చూడండి, మీరు మీ పర్సన్కి కాల్ చేయాలనుకుంటున్నారు, మీ పర్సన్ మీకు కాల్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఇద్దరి మధ్యలో టెలిపతిక్ మెసేజ్ అనేది నడుస్తుందండి మీకు మీ పర్సన్కి మధ్యలో. మీరు ఎలా ఆలోచిస్తున్నారో సేమ్ వేలోనే ఆ పర్సన్ కూడా అక్కడ అలాగే ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మీకు ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు ఖచ్చితంగా కమ్యూనికేషన్ రాబోతుందండి. ఓకే, తను ఖచ్చితంగా మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారు. మీరు ఎప్పుడైతే మాట్లాడారో అప్పుడే తనకి మీ మీద ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు ఎప్పుడు తన వెంబడి పడడము, ఆ చిటికి మాటికి కాల్ చేయడము, మెసేజ్ చేయడం అలా చేస్తూ ఉంటే ఈ పర్సన్కి విసుగు వచ్చేస్తుంది. మిమ్మల్ని మీ రిలేషన్ని చాలా బర్డెన్గా ఫీల్ అవుతారనమాట. చాలా నెత్తి మీద పెద్ద భారంగా అలా ఫీల్ అవుతారు. కాబట్టి మీరు ఎప్పుడైతే దూరంగా ఉండడానికి ట్రై చేస్తారో అప్పుడే ఈ పర్సన్కి మీ మీద ఆలోచనలు మళ్ళుతాయి. మీతో ఉండాలి, మీతో మాట్లాడాలి, తన లైఫ్లో మీరు ఉంటే బాగుండు అనే ఆలోచనలు ఈ పర్సన్కి వస్తాయన్నమాట. కాబట్టి నేను చెప్పేది అదే అనమాట. అందుకనే మీరు దూరంగా ఉండడానికి చూడండి. ఈ పర్సన్ వెంబడి పడడం మానేయండి, తన ఈ పర్సన్ని చేసి చేయడం మానేయండి. మీ ఎనర్జీలో మీరు ఉండండి. ఈ పర్సన్కి అసలు మీ ఎనర్జీ ఇవ్వకండి అని చెప్పేదన్నమాట. ఓకే, ఇప్పుడు చూడండి, మీరు మీ మనసులో చాలా బాధ ఉంది కానీ ఈ పర్సన్ని చేసి చేయడం లేదండి. మీ మనసులో ఎంత బాధ ఉన్నా సరే ఈ పర్సన్ని చేసేయడం లేదు. అంతకుముందు ఏం చేస్తారంటే మీకు కొద్దిగా బాధ అనిపించినా సరే వెంటనే ఈ పర్సన్కి కాల్ చేయడం, మెసేజ్ చేయడం, మీకు కొద్దిగా లోన్లీగా అనిపించగానే ఈ పర్సన్కి కాల్ చేయడం, మెసేజ్ చేయడం, మీకు మీతో కొద్దిగా టైం స్పెండ్ చేయడం, తనతో డిస్కషన్ చేయడం అలాగనమాట. అప్పుడు ఈ పర్సన్ ఏం చేశారంటే చాలా భారంగా మిమ్మల్ని చాలా బర్డెన్గా ఫీల్ అయ్యారండి ఈ పర్సన్. ఓకే, ఇప్పుడు మీరు విసిగిపోయి ఈ పర్సన్ మీరే దూరం పెట్టాలి, కొన్ని రోజులు మీరే దూరంగా ఉండాలి అని మీరు ఆలోచిస్తున్నారు. మీ కెరియర్ మీద మీరు దృష్టిని పెడుతున్నారు కదా. సో అప్పుడు ఈ పర్సన్కి ఆలోచనలు మీ మీద వస్తున్నాయి అన్నమాట. కాబట్టి మీరు మీ మీద ఎప్పుడైతే ఫోకస్ చేసుకుంటారో, మీకు మీరు ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ చేసుకుంటారో అప్పుడు ఈ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తారనమాట. ఓకే, మీ ఇద్దరి మధ్యలో టెలిపతిక్ మెసేజ్ అనేది నడుస్తుంది. ఓకే, ఈ పర్సన్ ఇక్కడ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు కదా, మరి దీనికి క్లారిఫికేషన్ ఏం చేస్తుందో చూస్తాం. ఓకేనా, ఒక నిమిషం.
త్రీ ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా, తను చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి. ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల కమ్యూనికేషన్ రాబోతుంది. కొంతమందికి త్రీ అవర్స్ లోపల కూడా రావచ్చు, చెప్పలేమంటే ఈ వీడియో ఈవినింగ్ వస్తుంది కాబట్టి మీకు మార్నింగ్ నుంచి మీకు మార్నింగ్ నుంచి ఈ పర్సన్ దగ్గర నుంచి ఖచ్చితంగా కాల్ మెసేజ్ వచ్చేసే ఉంటుంది. రాని వాళ్ళకి రాని వారికి ఎయిట్ అవర్స్ మీరు వీడియో చూసిన తర్వాత ఎయిట్ అవర్స్ కానీ లేదా ఎయిట్ డేస్ లోపల వస్తుందన్నమాట. ఓకేనా? తను మీ మీద చాలా ఫ్యాషన్తో ఉన్నారండి. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, మీ పాస్ట్ పర్సనే మీ గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పచ్చు. ఓకే, మీ గురించి ఆలోచించడం లేదు, మిమ్మల్ని మర్చిపోయి తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారని మీరు అనుకోకండి. తన మైండ్లో చాలా ఆలోచనలు అనేది రన్ అవుతాయండి. ఓకే, ఖచ్చితంగా ఏ పర్సన్కైనా అంత ఈజీగా ఎవరు ఎవరిని మర్చిపోలేరు కాబట్టి వారి మైండ్లో ఉంటుంది. కాకపోతే వారికి ఈగో అనేది ఉంటుందన్నమాట. ఆ ఈగో వలన వారి ఫీలింగ్స్ అనేది వారు బయట పెట్టలేరండి. ఓకే, ఇక్కడ ఫోర్ ఆఫ్ హ్యాండ్స్, ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, సింగిల్ ఎవరైనా చూస్తూ ఉన్నారంటే ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు. ఓకే, తను వారి ఫ్యామిలీతో కూడా వారు డిస్కషన్ చేస్తున్నారు అని చెప్పచ్చు. ప్రజెంట్లో ఈ పర్సన్ తన చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారండి. ఓకే, ఇందాకే చెప్పాను కదా, తన ఈగో అనేది అడ్డొస్తుందన్నమాట. తన ఈగో ప్రాబ్లం వల్లనే తను తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది తను అంత తొందరగా బయట చెప్పలేకపోతున్నారు అని చెప్పచ్చు. ఓకే, తనకి మీతో మ్యారేజ్ అవ్వాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఏ పర్సన్ అనుకుంటున్నారు. ఆ ఆలోచననే తన మైండ్లో రన్ అవుతున్నాయండి. ఖచ్చితంగా ఈ పర్సన్ ఒక నిర్ణయానికి అయితే రాబోతున్నారండి ఈ eight hours and eight days లోపల. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ వారి ఫ్యామిలీతో కూడా డిస్కషన్ చేస్తున్నారండి. వారు ఫ్రెండ్స్ కావచ్చు లేదా ఫ్యామిలీ కూడా కావచ్చు. సో వారితో మీ రిలేషన్ గురించి డిస్కషన్ కూడా చేస్తున్నారు అని చెప్పొచ్చు. ఓకే, మరి దీనికి ఏ కార్డ్ క్లారిఫికేషన్ చేస్తుందో చూస్తాం. తను చాలా బాధపడుతున్నారండి. ఓకే, ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి కారణం కూడా ఇక్కడ ఇక్కడ తను ఎవరితో అయితే డిస్కషన్ చేస్తున్నారో వారు ఓకే చెప్పడం లేదు అని చెప్పొచ్చు. దాని వలన ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట. ఓకే, వారి ఫ్యామిలీ కావచ్చు లేదా ఫ్రెండ్ సర్కిల్లో మీరు నచ్చకపోవడం అలాంటిది అనమాట. ఓకే, కొంతమంది మీరు మీ పర్సన్ కలవకపోవడానికి ఫ్రెండ్ సర్కిల్ అండ్ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో మదర్ సిస్టర్ లేదా ఒక best friend, female lady person, okay, వారు ఉన్నారనమాట. వారు ఒప్పుకోకపోవడం వలన మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. తనలో తనే బాధపడుతున్నారండి. ఓకే, తనకి అన్ని దారులు మూసుకుపోయాయి, ఇంకా మీ రిలేషన్లోకి రావడానికి తనకి ఎలాంటి దారి లేదు అన్నట్టుగా మీ పర్సన్ ఎలా బాధపడుతున్నారో మీరు కూడా అలాగే బాధపడుతున్నారు అనమాట. ఓకే, ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. ఆ రిలేషన్ని మీరు కాపాడుకోవడానికి ఆ రిలేషన్ మీద చాలా ఆ రిలేషన్ మీద చాలా వర్క్ చేస్తున్నారండి. కానీ ఈ పర్సన్ ఏవి అర్థం చేసుకోవడం లేదనమాట. మీరు ఎంత చెప్పినా ఏ పర్సన్కి, మీరు ఎంత మంచి మాటలు చెప్పినా ఈ పర్సన్ మిమ్మల్ని ఆ నెగిటివ్గా తీసుకోవడం. ఓకే, తన గురించి మంచి చెప్పినా మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోరండి ఈ పర్సన్. ఓకే, ఎలా అంటే ఒక మూర్ఖత్వం ఉంటుంది ఈ పర్సన్లో, అలాంటి ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఓకే, మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేశారు, అసలు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. ఇంకా తను ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉంటే ఇంకా ఈ పర్సన్కి కాంటాక్ట్ అవ్వాలి, మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పాలి, మీరు ఎంత బాధపడుతున్నారో తనకు చెప్పాలి, ఒక్కసారైనా తను మీ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో నుంచి తీస్తే బాగుండు, తనతో ఒక్కసారి మాట్లాడాలి అని మీరు చాలా బాధతో ఎదురు చూస్తున్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోవడం లేదు. ఈ పర్సన్కి కొద్దిగంత మూర్ఖత్వం కూడా ఉండి ఉంటుందండి. ఓకే, మీరు స్టక్ అయిపోయారనమాట ఈ రిలేషన్లో. ఈ రిలేషన్లో ఉండలేక, బయటపడలేక స్టక్ అయిపోయినట్టుగా చూపిస్తుంది. ఓకే, టూ కార్డ్స్ క్లారిఫికేషన్. మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి. ఓకే, మీకు మనీ ఫ్లో బాగుంది. అండ్ ఎక్కువగా ఇంకా ఈ పర్సన్ మీకు దూరమైన తర్వాత మీరు గార్డెన్లో టైం స్పెండ్ చేయడము, యానిమల్స్తో అండ్ బర్డ్స్తో, అలా మీరు మూగజీవులు ఉంటాయి కదా, వారితో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి చూస్తున్నారు, వాటికి హెల్ప్ చేస్తున్నారు. అండ్ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి. ఓకే, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. మీరు ఒక మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్తో డీల్ అవుతున్నారండి. ఓకే, ఈ పర్సన్ మీకు బాస్ కూడా అయి ఉండొచ్చు, లేదా లేదా సేమ్ ఇద్దరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేయడం అనమాట, లేదా తను రిచ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. అలాంటి పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు అని చెప్పొచ్చు. ఓకే, ఈ పర్సన్ ఏంటి అంటే తనకు అవసరం ఉన్నప్పుడే తను మాట్లాడతారండి. ఓకే, తనకు అవసరం లేదనుకో వదిలేసి వెళ్ళిపోతారనమాట. ఓకే, తనకి ఎప్పుడైతే ఇష్టం అనిపిస్తుందో ఆ టైంలోనే తను మాట్లాడే పర్సన్ అనమాట. ఓకే, తను లైఫ్ టైం కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ లాగా చూపించడం లేదు. కొంతమందికి మాత్రమే, కొంతమందికి కూడా మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. ఓకే, కొంతమందికి అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, తనకి ఇష్టం ఉన్నప్పుడే మాట్లాడడం, తర్వాత వెళ్ళిపోవడం, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి రావడము, కొన్ని రోజులు మిమ్మల్ని దూరం పెట్టడం, అలాగనమాట. ఇక్కడ మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కూడా మీరు చాలా మిస్ అవుతున్నట్టుగా, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. కానీ ఖచ్చితంగా ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. చాలా హ్యాపీగా అయితే ఉంటారండి. ఓకే, ఇక్కడ చూడండి, మీ టీన్ ఫ్లేమ్ వస్తున్నారు. మీరు ఈ పర్సన్తో చాలా బాండింగ్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, చాలా స్ట్రాంగ్ బాండింగ్, అంటే ఎవరు విడదీయలేరు. ఇంకా అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా, మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేసినా, అసలు మిమ్మల్ని ఎంత లెక్క చేయకున్నా, తను అదర్ పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇవ్వడము, మిమ్మల్ని అసలు పట్టించుకోకపోవడం అలా చేసినా సరే మీరు ఈ పర్సన్తో చాలా బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారండి. తనని మర్చిపోవడం అసలు మీ వల్ల కాదు అని చెప్పొచ్చు. ఓకే, అంత బాండింగ్ తను ఫీల్ అవుతున్నారు, తనకు బాగా కనెక్ట్ అయిపోయారండి. ఓకే, మీరు కాబట్టి ఈ పర్సన్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల కూడా ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చేది చూపిస్తుంది. అండ్ తను మీకు ప్రపోజ్ కూడా చేయొచ్చండి. ఓకే, అంటే మీతో చాలా ప్రేమగా మాట్లాడతారండి. ఈ పర్సన్ రాగానే మీకు మీరంటే తనకి చాలా ఇష్టము, మీరు తన లైఫ్లో లేకుండా తను ఉండలేరు, అలాంటి వర్డ్స్ అయితే ఏం చెప్పరండి. ఓకే, మీరు తన దగ్గర నుంచి ఏదైతే వాడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది తప్ప అన్నీ మాట్లాడతారనమాట. వారి మాటల్లో మీ మీద చాలా ఇష్టాన్ని చూపిస్తారు ఈ పర్సన్. ఓకే, ఇక్కడ చాలా మిస్ అవుతున్నారు కాబట్టి మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ దగ్గరికి వస్తున్నారు. ఇద్దరు హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు రీయూనియన్ అనేది ఖచ్చితంగా చూపిస్తుందండి. చాలామందికి రీయూనియన్ అవ్వబోతుంది. ఓకే, ఇక్కడ మీరు తర్వాత ఎంప్రెస్ లాగా ఉండబోతున్నారు. ఓకే, సో ఆ కార్డ్స్కి క్లారిఫికేషన్ చూస్తాను. ఓకేనా, మళ్ళీ ఇద్దరు కలవబోతున్నారు. కాకపోతే ఇద్దరి మధ్యలో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చేది కూడా చూపిస్తుందండి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా డీల్ చేసుకోండి. ఓకే, అంటే మీరు మాట్లాడే విషయాలు, మాట్లాడే మాట మీద ఫోకస్ పెట్టండి. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నారు అనేది ఆలోచించి మాట్లాడండి. ఓకే, లేకపోతే ఈ పర్సన్ చాలా లాజిక్గా, చాలా ప్రాక్టికల్గా, అసలు నో ఎమోషన్స్ అనమాట. ఓకే, అలాంటి పర్సన్ అనమాట. ఎంత రిస్క్ అయినా సరే వారు చేస్తారండి. వారికి నచ్చిందనుకో, ఒక రిలేషన్ కానీ, ఇంకే ఒక రిలేషన్ పరంగా కానీ, ఒక వర్క్ పరంగా కానీ వారికి నచ్చిందనుకో, వారి పరంగా ఎంత రిస్క్ తీసుకోవడానికే రెడీగా ఉంటారండి వారు. అలాంటి పర్సన్ అనమాట. కాబట్టి మీరు మీ మాట మీద మీరు ఫోకస్ చేసి జాగ్రత్తగా మాట్లాడడానికి చూడండి. ఒకవేళ మీరు మీ మాటల్లో ఏదైనా తేడా కొట్టిందో ఈ పర్సన్ మళ్ళీ వెళ్ళిపోవచ్చు, మీ ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్ కూడా రావచ్చు. కాబట్టి జాగ్రత్త. ఓకేనా? ఓకే, ఈ కార్డ్స్ తీసేస్తాను. ఈ కార్డ్స్ తీసేసిన తర్వాత పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాను ఈరోజు. ఓకే, మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాను. మీ person past, present and future. మీది past, present and future. Okay, పాస్ట్లో ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. కాబట్టి ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సనే చూస్తున్నారు అనుకుంటే తన ముందు చాలా ఆప్షన్స్ ఉండడం వలన మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఈ పర్సన్ పాస్ట్లో అండ్ ప్రజెంట్లో తను ఏ ఆప్షన్ అయితే చూసుకొని వెళ్ళిపోయారో ఆ పర్సన్స్ వలన తను మోసపోయారనమాట. ఇక్కడ చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, చాలా చీటింగ్ జరిగింది తన లైఫ్లో అన్నట్టుగా తను బాధపడుతున్నారండి. ఓకే, అండ్ ఫ్యూచర్లో తను క్లోజ్డ్ బుక్ అయిపోతారు, తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సో కొద్దిగా టైం తీసుకొని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, మీ సింగిల్ ఎవరైనా చూస్తూ ఉంటే కూడా ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మీ కల అండి. ఓకే, కానీ ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోయారనమాట. ఓకే, అండ్ పాస్ట్లో ఇది, ప్రజెంట్లో మీరు ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారు and twenty four into seven ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. ఓకే, తన గురించి మీరు ఎన్ని మెట్లైనా దిగి రావడానికి రెడీ ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోవడం లేదు అన్న అన్నట్టుగా మీరు బాధపడుతున్నారు. ఓకే, అండ్ ఫ్యూచర్లో కూడా మీ మనసులో చాలా బాధ ఉంది, కానీ ఆ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇంకా బయట మాత్రం మనసులో ఎంత బాధ ఉన్నా బయట ఎలాంటి బాధ లేదు, మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉన్నారు అని చూపిస్తూ ఉంటారనమాట. ఓకే, సో ఈ పర్సన్ మీ రిలేషన్ పరంగా ఏదైనా యాక్షన్ తీసుకుంటారా లేదా చూస్తాను. ఇక్కడ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్కి మీ పర్సన్ యాక్షన్ ఏమీ తీసుకోవడం లేదండి. సో నేను చూస్తానన్నమాట తీసుకుంటారా లేదా. Okay, one more card. Okay, ఖచ్చితంగా మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ అవుతుందండి. ఈ పర్సన్ మీ పరంగా యాక్షన్ తీసుకోబోతున్నారు, మీకు మ్యారేజ్ కమిట్మెంటే తీసుకొని రావాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, మీకు మనీ ఫ్లో చాలా బాగుంది ఇప్పుడు, అండ్ మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారండి ఈ పర్సన్. మీకు ఆ అట్రాక్షన్తోనే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు అని చెప్పచ్చు. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు అని చెప్పచ్చు. ఓకే, ఇద్దరి మధ్యలో అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, మీరు తనని సరిగా అర్థం చేసుకోవడం లేదు అని కూడా తను ఫీల్ అవుతున్నారు. అండ్ తను తన మనసులో ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో ఏమైనా థర్డ్ పర్సన్ ఉన్నారా, వారితో మీరు హ్యాపీగా ఉన్నారా అని తను అనుకుంటా ఉన్నారనమాట మీ పర్సన్. ఓకే, మీరేమనుకుంటున్నారు, తన లైఫ్లోనే థర్డ్ పర్సన్ ఉన్నారు, వారితోనే తను హ్యాపీగా ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదని మీరు ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా తన మనసుకి అనిపిస్తుంది. అండ్ ఖచ్చితంగా తను మీ పరంగా యాక్షన్ తీసుకోబోతున్నారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకొని వస్తున్నారనమాట. అండ్ మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారు. ఓకే, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూస్తాను.
మేషరాశి వారు మీ లైఫ్లో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. పర్సన్ గురించి కావచ్చు లేదా కెరియర్ గురించి కూడా కావచ్చు. ఓకే. అండ్ వృషభ రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు మీరు ఎవరి మీద చాలా పొసెసివ్ ఉన్నారండి. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అండ్ ఎవరిని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. ఓకే. అండ్ సింహరాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. అండ్ కన్యా రాశి వారు మీ లైఫ్లోకి మిథునం తుల కుంభరాశి పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారండి. అండ్ తులారాశి వారు మీకు న్యూ బిగినింగ్ అవుతుంది అండ్ మీ అండ్ మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో లైఫ్ చేంజ్ కాబోతుంది అని చెప్పొచ్చు. ఓకే. అండ్ వృశ్చిక రాశి వారు మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారు. అండ్ ధనురాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ మకర రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ కుంభరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారండి. ఓకే. ఇప్పుడు యూనివర్స్ మీకు ఏం చెప్పబోతుందో చూస్తాను. టూ కార్డ్స్ తీసుకుంటానండి. యూనివర్స్ మెసేజ్ మీకు ఏదో ఒక క్లారిటీ అనేది రాబోతుందంటండి. మీ రిలేషన్ పరంగా, మీ కెరీర్ పరంగా, ఒక పర్సన్ పరంగా కూడా కావచ్చు. ఓకే. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే. న్యూ బిగినింగ్ కూడా అవుతుందంట. Okay. Bottom of the deck happy family. Okay. Universe కూడా చెప్తున్నారు కొద్దిగా వెయిట్ చేయండి, అనవసరంగా టెన్షన్ పడడం అలాంటివి చేయకండి. ఓకేనా? ఖచ్చితంగా ఆ పర్సన్ ఎక్కడికి వెళ్ళారు, ఖచ్చితంగా మీ లైఫ్లోకి మీకు రాసి పెట్టి ఉంటే ఖచ్చితంగా మీ లైఫ్లోకే వస్తున్నారనమాట. ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ చూపించింది కాబట్టి మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు మీ ఇద్దరికి మ్యారేజ్ కూడా అవ్వబోతుంది. అండ్ ఒకవేళ మ్యారేజ్ అయింది అనుకుంటే టూ కిడ్స్ కూడా ఉండబోతున్నారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి అలాంటిది అనమాట. ఓకే. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్ మీకు ఎంతో అంత హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఓకే, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.